నమస్కారం. మన శరీరంలో గ్యాస్ ఎందుకు ఎక్కువవుతుంది? దానికి ముఖ్యమైన కారణం పీచు పదార్థం అని మీకు తెలుసా? ఈరోజు ఈ వీడియోలో గ్యాస్ సమస్యకు అసలు కారణం ఏమిటి, దాన్ని ఎలా తగ్గించుకోవాలో తెలుసుకుందాం. మనము తినే ఆహారాన్ని జీర్ణించడానికి కడుపు రసాలు పనిచేస్తాయి. కానీ కొన్ని ఆహారాలు పూర్తిగా జీర్ణం కాకపోతే అవి పీచు పదార్థంగా మారుతాయి. ఈ పీచు పదార్థం అతడులో ఫార్మెంటేషన్కి గురైతే గ్యాస్ ఉత్పత్తి చేస్తుంది. ప్రత్యేకంగా మినుములు, శనగలు, సోరగింజలు, బంగాళాదుంప, బీర్, కూల్ డ్రింక్స్, బాగా ఆయిల్లో వేయించిన పదార్థాలు తింటే పీచు పదార్థం ఎక్కువగా ఏర్పడుతుంది. పీచు పదార్థం వల్ల గ్యాస్ మాత్రమే కాదు, బ్లోటింగ్, కడుపులో మంట, ఇండిగేషన్, అలసట, తలనొప్పి కూడా వస్తాయి. ఇంకా సరైన సమయానికి తినకపోవడం, తిన్న వెంటనే పడుకోవడం, మితిమీరిన ఆహారం తీసుకోవడం కూడా గ్యాస్ సమస్యకు దారితీస్తాయి. గ్యాస్ తగ్గించుకోవడానికి ముఖ్యంగా ఆహారాన్ని నెమ్మదిగా నమిలి తినాలి. వేడి నీరు తాగడం, అల్లం జీలకర్ర కషాయం తీసుకోవడం గ్యాస్ తగ్గిస్తుంది. వేపుడు పదార్థాలు, కూల్ డ్రింక్స్ తగ్గించడం మంచిది. జీర్ణానికి సహాయపడే పెరుగు, మజ్జిగ, ఆవపిండి, జీలకర్ర వంటివి ఆహారంలో చేర్చాలి. అంతిమంగా చెప్పుకోవాల్సిందంటే పీచు పదార్థం గ్యాస్కి ప్రధాన కారణం. కాబట్టి ఏం తింటున్నామో, ఎలా తింటున్నామో జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారపు అలవాటు పాటిస్తే గ్యాస్ సమస్యను సులభంగా తగ్గించుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.